అమ్మ అవును అమ్మ పెత్తలకాయ కళ్యాణమస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
కూర్చోవాల్సింది కదా.
ఏం కదా. రైట్ అమ్మయ్య, రైట్. ప్రతి జీవికి లోపల ప్రేమ కోరుకోవడం అనేది సహజమైన ప్రక్రియ. అంటే ఎక్స్పెక్టింగ్ లవ్, అది దొరకనప్పుడే వాడు మరోలా తయారవుతాడు. అయితే ఈ ప్రపంచంలో అది దుర్లభమైన విషయం. అందుకని మనం బయట వెతికేదానికంటే లోపల వెతుక్కుంటే లోపల ఉన్నవాడు కనెక్ట్ అవుతాడు, మనమేమో కరెక్ట్ అవుతాం. దాన్నే బెంగాల్లో చెప్పారు, నిత్యసిద్ధ కృష్ణ ప్రేమ సాధ్య కబూనాయ్ శ్రవణాది శుద్ధ చిత్తే కరయౌదయ్. అమ్మ జపం ఎలా చేయాలో తెలుసుగా,
తెలుసు.
ఇది వాడకూడదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అమ్మ ఈ రెండు వేలతో ఒక్కొక్క పూస చక్కగా చెబుతూ చేయండి. ఈరోజు చాలా గొప్ప రోజు, చైతన్య మహాప్రభు పుట్టినరోజు. అమ్మ చైతన్య మహాప్రభు, అమ్మ హరే కృష్ణ. రోజు జపం చేయండి. అమ్మ ఒక క్షణం. అమ్మ ఇది పాపకి ఇవ్వండి. మంత్రం చెప్పండి ఒకసారి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ
హరే కృష్ణ
హరే రామ హరే రామ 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 హరే.
హరే రామ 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 హరే హరే. అమ్మ ఇది మీకు. అమ్మ చాలా సంతోషం. మీకు పేపర్ అది వచ్చిందిగా, ఏకాదశి పేపర్ అది, బుక్ కూడా వచ్చిందిగా. చాలా సంతోషం నాన్న.
మిమ్మల్ని కలవడం కూడా మా అదృష్టం
ఇవాళ అసలు
మాతో జర్నీ చేయటం,
అది భగవంతుడు కలుపుతుంటాడు. మా ఎక్స్పెక్టేషన్ కాదు. మేము ఆ కారు వెళ్ళిపోయేదాన్ని మళ్ళీ ఆపాం. ఇది ఇక్కడ అక్కడ అభిషేకం లేదని వరుణు అలా వినయంగా అడిగేసరికి, మరి అలా మేము నలుగురు ఉన్నాం ఎలాగా, సర్లే మేమిద్దరు నీతో వస్తాం, ఇద్దరు అలా వెళ్తారు, ఎవరిని ఒప్పించకూడదు. మరి ఇప్పుడు వాడేమో రిటర్న్ వాడి గుంటూరులో ఏదో ఉందని వాడు వెళ్ళిపోయాడు. భగవంతుడు ఏం చేశాడు మళ్ళీ? కాబట్టి ఎప్పుడూ కూడా పిల్లవాడు తల్లి మీద ఆధారపడ్డట్టుగా భగవంతుడి మీద ఆధారపడితే ఆయన చూస్తాడు అంతే. అమ్మ నాన్న హరే కృష్ణ అమ్మగారు, హరే thank you నాన్న. అమ్మ హరే కృష్ణ. సార్ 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 లక్ష్మణ్ గారు
వస్తాం.
నాన్న thank you నాన్న. అమ్మ హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ.
హరే కృష్ణ.
సార్ మీ పిల్లల పేరు సార్?
వంశీ దుర్గా కృష్ణ సార్. వెంకట సత్యతేజ.
ఏం చదువుతున్నారు?
ఒకడు హైకోర్టులో చేస్తాడు సార్ జాబ్.
అమ్మో.
ఒకటేమో గుర్రాల హార్స్ రైడింగ్ సార్, ఢిల్లీలో ఉంటాడు
అమ్మో, ఓ ఓహో ఓహో, చాలా చాలా సంతోషం సార్. సార్ సార్ చాలా ఆనందం.
గురుగారు.
ఒకసారి మీ మెడ మాకేముంది ఒక స్నాప్ తీది అట్లా పోలేక.
ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్.
రైట్ అమ్మయ్య, రైట్ సార్.
Okay right.
మీకు జపమాల కూడా ఇవ్వాలి సార్. సార్ ఇది మీ హోమ్ మినిస్టర్ గారికి.
అలాగే తప్పకుండా గురుగారు.
సార్ మీకు పేపర్ ఇచ్చావా? ఏకాదశి పేపరు
లేదు సార్, లేదు గురుగారు,
బుక్ ఇచ్చానా?
ఇచ్చారు సార్.
అమ్మయ్యా, మీ అభిమానం అంతటిది. చాలా చాలా సంతోషం సార్.
తిరుపతి వచ్చినప్పుడు కలవచ్చా సార్?
అయ్యో ఆనందంగా నా కార్డు ఇచ్చాను కదా, మీరు ఆనందంగా ఫోన్ చేయండి.
ఇచ్చారు.
కానీ ఫోన్ వెంటనే ఎత్తలేను కాబట్టి మీరు వాట్సాప్లోకి వస్తే రిప్లై ఇస్తాను సార్.
పర్లేదు. అట్లా గురుగారు.
ఆ జపమాల ఇటువంటి ఒకసారి ఒక్క 10 నిమిషాలు మీరు రోజు జపం చేయండి.
అలాగే.
ఇంతే సార్. ఈ వేలు వాడకుండా ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని ఇలా పెట్టేసి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అయితే మీకు కార్డు ఇచ్చాను కదా, పైన మంత్రం ఉంటుంది చెప్పండి. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర
గదాధర శ్రీ
శ్రీ వాసాది గౌర భక్త భక్త వృంద.
శ్రీ వాసాది గౌర భక్త భక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే. ఆ పై మంత్రం కార్డు మీద ఉంది, అది ఒక్కసారి చెప్పి 108 సార్లు ఇచ్చేస్తాను సార్.
అట్లా అట్లా గురుగారు.
ఇది ఆస్తి సార్, ఇదే ఆస్తి. ఒక్క సంచి ఉందా సార్? కవర్ ఇస్తాను, నేను కవర్లో ఇస్తాను సార్. సార్ చాలా సంతోషం.
అదృష్టం సార్ మిమ్మల్ని టీవీలో చూడడం, ఎప్పుడు చూడలే
ఇప్పుడు ప్రత్యక్షం
ప్రత్యక్షం. కృష్ణుడు అలా కలిపాడు గురుగారు.
మరి
దీంతో దీన్ని
ఫోటో రైట్.
నేను పంపిస్తా ఫోటో.
నెంబర్ తెలియదు కదా, నెంబర్
నెంబర్ తీసుకో నాన్న, నెంబర్ తీసుకో రెడీ.
79.
అది తెచ్చాను నాన్న. నాన్న పోనీ
తీసు.
నేను తీస్తా.
కాదా, అది ఆపేసి ఇక్కడి నుంచి తీ నాన్న. గారు అది ఆపేసి దా రండి సార్.